నమస్కారం, SNC Telugu ప్రేక్షకులకు స్వాగతం. నేను ఈరోజు రాయబంధం అనే ఓ ఆదివాసీ గ్రామం వచ్చాను. ఇక్కడ దాదాపుగా 30 కుటుంబాల ఆదివాసులు గత 25 సంవత్సరాల నుండి ఇక్కడ నివసిస్తున్నారు. వీరికి ఇప్పటి వరకు కూడా పోడు భూమి పట్టాలు, అదేవిధంగా కుల ధృవీకరణ పత్రాలు, ఈ కుల ధృవీకరణ సర్టిఫికెట్లు ఇవ్వకపోవటం వల్ల పిల్లల యొక్క చదువు, భవిష్యత్తు అనేది కూడా ఇబ్బంది పడుతుంది. ఇప్పుడు మనం ఆ గ్రామస్తులతోటి మాట్లాడదాం. మొత్తం ములుగు జిల్లాలో సుమారు 50 గ్రామాల దాకా ఉన్నాయి. ప్రతి గ్రామంలో దాదాపుగా 40 నుంచి 50 ఇళ్ళు, 80 ఇళ్ళు ఉన్నాయి. అంటే యావరేజ్గా చూసుకుంటే 50 గ్రామాలలో 60 ఇళ్ళు చొప్పున వేసుకుంటే 3000 కుటుంబాలు ఈ ఒక్క ములుగు జిల్లాలోనే ఉన్నారు, అంతే కదా? 3000 కుటుంబాలు దాకా ఉంటారు మొత్తం. అన్ని గ్రామాల్లో ఏమేమి సమస్యలు ఉన్నాయి?
అన్ని ఎక్కువ ఇదే పోడు భూమి సమస్యలు ఉన్నాయి సార్. పోడు భూమి అనేది కేస్ట్ సర్టిఫికెట్ ఎక్కువ ప్రాబ్లం ఉన్నాయి సార్.
అంటే దాదాపుగా ములుగు జిల్లాలో 50 గ్రామాలు ఉన్నాయి. 50 గ్రామాల్లో కూడా ప్రతి గ్రామంలో పోడు భూమి పట్టాలు లభ్యమవటం లేదు. ప్రతి గ్రామంలో కూడా పోడు భూమి పట్టాలు లభ్యమవటం లేదు. అదేవిధంగా వారి పిల్లలు చదువుల కోసం కులం సర్టిఫికేట్ ఇవ్వట్లేదని చెప్పేసి చెప్తున్నారు. వీళ్ళు తహసీల్దార్ దగ్గరికి వెళ్ళి అడిగినప్పుడు కూడా మీ కులం సర్టిఫికేట్ మాకే తెలియదు, మేము ఇవ్వలేమని చెప్పేసి అని చెప్తున్నారు. కొన్ని గ్రామాలలో విద్యుత్ సౌకర్యం కూడా లేదు. మరి కొన్ని గ్రామాల్లో అంగన్వాడీ సౌకర్యం కూడా లేదు.
కాంగ్రెస్ ఉన్నప్పుడు ఇచ్చిండ్రు.
అప్పుడు కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు ఏమి ఇచ్చారు?
కులం సర్టిఫికేట్ ఇచ్చిండ్రు.
కులం సర్టిఫికేట్ అంటే అప్పుడు రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వంలో వీళ్ళకి కులం సర్టిఫికెట్లు ఇచ్చారు. కానీ ఇప్పుడు వాటిని ఆన్లైన్ చేయట్లేదు, కొత్త సర్టిఫికెట్లు ఈ సేవలో ఇవ్వట్లేదని చెప్తున్నారు.
అంతే సార్, అంతే సార్. అప్పుడు వైఎస్ఆర్ రెడ్డి ఉన్నప్పుడు కులం సర్టిఫికేట్.
అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు మీ కులం సర్టిఫికెట్లు ఇచ్చారు కొంతమందికి. కానీ ఇప్పుడు ఏం చేయటంటే రెన్యువల్ చేయట్లేదు. మరి మీరు అడిగారా?
అడిగినాం సార్. ఇప్పుడు
మరి ఫస్ట్ ఇచ్చారు కదా అని అప్పుడు ముఖ్యమంత్రి
ఫస్ట్ ఇచ్చిండు కానీ ఇప్పుడు ఇట్లా ఇవ్వట్లేదు అంటాడు. డూప్లికేట్.
అవి చూపెట్టినా పని చేయవు, అవి మీ డూప్లికేటే అంటాను.
డూప్లికేట్ అంటున్నారా?
<laughs> ఇక్కడ మా వాళ్ళ దగ్గర ఉన్నాయి సార్.
ఎంతమంది దగ్గర ఉన్నాయి అప్పుడు సర్టిఫికెట్లు? ఉన్నాయి కదా, పాత సర్టిఫికెట్లు ఉన్నాయి.
పాతవి ఉన్నాయి సార్.
అంటే అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో వైఎస్ రాజశేఖర రెడ్డి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ వలస వచ్చినటువంటి ఆదివాసులను గుర్తించి వాళ్ళకి కులం సర్టిఫికెట్లు కూడా ఇవ్వటం జరిగింది. కానీ తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వం అంటే ఆంధ్ర తెలంగాణ అయిన తర్వాత మరి టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చింది. టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత వీళ్ళకి ఎవరు కూడా ఆ కులం సర్టిఫికెట్ని మరి అవి పనికిరావని, అదేవిధంగా డూప్లికేట్ సర్టిఫికెట్లని రకరకాలుగా వాటిని ఆన్లైన్ చేయకుండా, ఈ సేవ చేయకుండా ఆ సర్టిఫికెట్లు పనికి రాకుండా చేశారంటున్నారు. నిజమేనా ఇది?
అవి ఇత్తలేరు సార్. అవి చూపెట్టినా
ఉన్నాయి, చూపెట్టినా ఇవ్వట్లేదు.
అవి ఇప్పుడు మా డాడీకి ఉన్నదంటే మా డాడీ చూపించినా మాకు ఇత్తలేరు సార్. మేము చిన్నోళ్ళప్పుడు మాకు తీయలేదు కదా సార్. ఇప్పుడు మా డాడీకి ఉన్నది కదా, మాకెందుకు ఇత్తలేరంటే మీకు రావురా అంటాన్లు.
రావని అంటున్నారు. ఎవరు అంటారు? ఎవరంటారు రావని?
ఎక్కడ పోయినా అట్లనే.
అంటే ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి అడిగారా?
అడిగినాం సారు.
ఇప్పుడు ఈ ఊరు కట్టి దాదాపు ఎన్ని సంవత్సరాలు అయి ఉంటుంది?
చిన్నగా ఉన్నప్పుడు వచ్చింది సార్.
2002లో. అంటే ఈ గ్రామం 2002లో కట్టారు. అప్పటి నుంచి ఉన్నారు కానీ అప్పుడు కొన్ని సర్టిఫికేట్లు ఇచ్చారు, తర్వాత ఇవ్వలేదు.
పేరు సమ్మయ్య, మడకం సమ్మయ్య. మడకం సమ్మయ్య అంటే మా ఇప్పుడు వచ్చి మేము చిన్నప్పుడే మా నాన్న అమ్మ నాన్న తీసుకొచ్చిండు. అప్పుడు వైఎస్ఆర్ ఉన్నప్పుడైతే మంచి కులం సర్టిఫికేట్ అన్నీ ఇచ్చిండు.
ఏమని ఇచ్చారు కులం సర్టిఫికేట్?
ఎస్టీ అని ఇచ్చిండు సార్. ఎస్టీ కోయ అని ఇచ్చిండు. అప్పుడు వైఎస్ఆర్ ఉన్నప్పుడు ఇచ్చిండు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మన ఈ తెలంగాణ టీఆర్ఎస్ పార్టీ వచ్చినాక మాకు కొంచెం ఇబ్బంది అయింది.
అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం గట్టి చెప్పు.
కొంచెం ఇబ్బంది అయింది.
టీఆర్ఎస్ పార్టీ మళ్ళీ చెప్పు.
మళ్ళీ టీఆర్ఎస్ పార్టీ వచ్చినాక కొంచెం మాకు ఇబ్బంది అవుతుంది బాగానే. మాకు అన్నీ ఉన్నాయి సార్, ఈ ఓటు లిస్ట్ అన్నీ, కరెంట్ ఇచ్చిండ్రు, అన్ని బియ్యం కార్డులు అన్నీ ఇచ్చిండ్రు, గుర్తింపు కార్డులు అన్నీ ఇచ్చిండ్రు. కానీ అన్ని మాకు ప్రాబ్లం ఏంటిదంటే పోడు పట్ట ప్రాబ్లం ఉన్నది, ఈ కులం సర్టిఫికేట్ ప్రాబ్లం ఉన్నది. ఈ చదువుకున్న పోరగాళ్ళు డిగ్రీ చేసుకున్న కులం సర్టిఫికేట్ లేకుండా ఇంటికాడ వ్యవసాయం కూలి పని పోవుడు చేసుడు అవుతుంది. వరంగల్ జిల్లా ఉన్నప్పుడే సర్టిఫికేట్ ఇచ్చేది. ఇప్పుడు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది కాబట్టి మాకు సర్టిఫికేట్ అందుబాటు చేయాలని కోరుతున్నాం.
సంస్కృతి సాంప్రదాయాలు రక్షించుకుంటూ తమ శ్రమను నమ్ముకుని అడవి తల్లి ఒడిలో ప్రశాంతంగా బ్రతికే ఆదివాసులను బ్రతకనివ్వకుండా ఒకచోట నుండి మరో చోటకు తమ ప్రదేశాలను వదిలి మరో ప్రాంతానికి వెళ్ళడానికి ప్రత్యక్షంగా పరోక్షంగా కారణాలు ఏమైనా అభివృద్ధి చెందిన సమాజంతో పాటు తాము కూడా అభివృద్ధి చెందాలని నిరంతరం శ్రమించే ఆదివాసులకు ఎల్లలు లేవనే చెప్పాలి. ప్రపంచమంతా కలిసి ఒక గ్రామంగా ఏర్పడుతుండగా వలస వచ్చి దశాబ్దాలు గడుస్తున్న సగటు మనిషికి సహాయం చేయడానికి అడ్డు వచ్చే నిబంధనలను తొలగించి ప్రత్యేక జీవోలైనా తెచ్చి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో గత దశాబ్దాలుగా ఏ అభివృద్ధికి నోచుకొని సుమారు 1,00,000కు పైగా ఉన్న వలస ఆదివాసుల హక్కులు కల్పించవలసిన అవసరం ఎంతైనా ఉంది. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Next వీడియోలో మరో మంచి సబ్జెక్ట్తో కలుద్దాం.